#90s middle class biopic. ఈ వెబ్ సిరీస్ ఇవాళే రిలీజ్ అయింది. దీని గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే చాలా అంటే చాలా బాగుంది. ఊహించని ట్విస్ట్లు, గొప్ప గొప్ప విఎఫ్ఎక్స్లు ఇలాంటి ఏమీ ఉండవు. కానీ 90s పీరియడ్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జరిగిన ఇన్సిడెంట్స్ని ఈ వెబ్ సిరీస్గా తీయడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్లో వర్క్ చేసే ఒక స్ట్రిక్ట్ మ్యాథ్స్ టీచర్ అయిన చంద్రశేఖర్ ఫ్యామిలీ కథే ఈ 90s web series. Chandrasekhar wife Rani ఒక హౌస్ వైఫ్. అలాగే ఆయన పిల్లలు దివ్య ఇంకా రఘు చాలా క్లెవర్ స్టూడెంట్స్ అవ్వగా చిన్న కొడుకు ఆదిత్య మాత్రం చదువులో చాలా డల్. ఇది ఓవరాల్గా వీళ్ళ ఫ్యామిలీ గురించి. ఇక ఈ వెబ్ సిరీస్లో మొత్తం 6 ఎపిసోడ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఎపిసోడ్లో ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు మనకు మనీ ఇస్తారని ఎగ్జైట్ అవ్వడం, వాళ్ళు వెళ్ళేటప్పుడు మనీ ఇచ్చి వెళ్ళడం లాంటివి చాలా బాగా చూపించారు. దీంతో పాటు ఇంట్లో పిల్లల మధ్య వచ్చే చిన్న చిన్న అలకలు, తగాదాలు, కొట్టుకోవడం, మళ్ళీ కలిసిపోవడం, ఆ తర్వాత అందరూ కలిసే తినడం లాంటివి చాలా అందంగా చూపించారు. ఎగ్జామ్స్ ఉన్న టైంలో పిల్లలు డిస్టర్బ్ అవుతారని చెప్పి టీవీ కనెక్షన్ కూడా తీయించేసేవాళ్ళు కదా, అది కూడా చూపించారు. ఇక సెకండ్ ఎపిసోడ్లో హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ అయిన తర్వాత కరెక్షన్ చేసిన పేపర్లపై పేరెంట్స్ సిగ్నేచర్ కావాలనడం, అలాగే సోప్ అయిపోతే మిగిలిన సోపు కొత్త సోప్కి అంటించి యూజ్ చేయడం లాంటివి చూపించారు. థర్డ్ ఎపిసోడ్లో ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్గా ఉండి ప్రైవేట్ స్కూల్లో తన పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయాల్సి వచ్చిందని ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి శివాజీ గారు మాట్లాడతారు. అది చాలా బాగుంటుంది. ఫోర్త్ ఎపిసోడ్లో మిడిల్ క్లాస్ మదర్ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందో చూపించారు. అలాగే ఫిఫ్త్ ఎపిసోడ్లో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఉండే అండర్స్టాండింగ్, అలాగే ఫాదర్ డాటర్ రిలేషన్ గురించి చూపించారు. ఇక సిక్స్త్ ఎపిసోడ్లో శివాజీ గారు ప్లే చేసిన టీచర్ క్యారెక్టర్ని చాలా బాగా జస్టిఫై చేస్తారు. ఫోర్త్ ఇంకా సిక్స్త్ ఎపిసోడ్స్ చాలా ఎమోషనల్గా ఉంటాయి. మనందరం ఖచ్చితంగా కనెక్ట్ అవుతాం. 10 years తర్వాత శివాజీ గారికి మంచి కంబ్యాక్ అని చెప్పొచ్చు. అలాగే రోహన్ ప్లే చేసిన ఆదిత్య క్యారెక్టర్ మనల్ని బాగా నవ్విస్తుంది. ఈ వెబ్ సిరీస్ ఈటీవీ విన్లో స్ట్రీమ్ అవుతుంది. కావాలి అంటే చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.